Praise Lord. ఈ రోజు కొరకైన దేవుని వాగ్దానము, ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. 50వ కీర్తన 15వ వచనం. ప్రియదేవుని జనాంగమా, మనం ఆరాధిస్తున్న దేవుడు మనలను విడిపించే దేవుడు. బాధల్లో నుండి, బలహీనతల్లో నుండి, ఇరుకులు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నుండి, ఆపత్కాలములో నుండి ఆయన మనలను విడిపించే దేవుడు. ఎవరు ఆయన సన్నిధానములో ఆయన నామమును బట్టి ప్రార్థన చేస్తారో వారందరి ప్రార్థన ఆలకించే దేవుడు. వారి మొర ఆలకించి ఆపదలన్నిటిలో నుంచి విడిపించే ఆ దేవుని వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక.
ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం. మా ఈ కల్వరి గ్రేస్ పరిచర్య ఇంకా ముందుకు కొనసాగింపబడినట్లుగా, అనుదినము ఈ వాగ్దానాల ద్వారా అనేకులు ఆదరింపబడి బలపరచబడినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.